అప్పుడు ఇప్పుడు కాదు, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద అట్లా కపిల్తో కానీ వాళ్ళ కపిల్ బాధ చిరుజల ఇక అంతకంటే ఎక్కువ ఏమో కమ్యూనిస్ట్ పార్టీలు ఇక మందుల సమయంలో బల చెప్పినట్టు కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. ఎందుకంటే ఆ మాత్రం ఉన్నందుకే ఈ లేరనుకుంటారు, ఉంటారు. కాకపోతే ఏంటంటే మనం మనమే ముందు లేరని లేరని ప్రచారం, కానీ ఎప్పటికీ కమ్యూనిస్టులు ఉంటారు. ఉంటుంది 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 కమ్యూనిజం ఉంటుందిరా, జగతి ఉన్నంత దాకా అది ఉంటుందిరా. ఏడున్నదని ఏడున్నదని శంక నీకేలరా, నిజము యాడుంటే కమ్యూనిజం ఆడుందిరా. త్యాగాల పయనించ పడవ కమ్యూనిజం, త్యాగాల పయనించ పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం, ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం. చెట్టు సల్లని నీడ కమ్యూనిజమురా, కొండగట్టు మేఘపు వాన కమ్యూనిజమురా, తను కాలి వెలుగునిచ్చే పొద్దు కమ్యూనిజం, గాయపడి చిగురించే నేల కమ్యూనిజం. చెట్టు సల్లని నీడ మురిపిస్తా ఉంది, కొండగట్టు మేఘపు వాన కురిపిస్తా ఉంది. మండె పొద్దు కాలి వెలుగు పంచినట్టుగా భువిని త్యాగాల దారిలో పయనించి యోధులు లోకానికి వెలుగు పంచిరు నిజమది. కంటికి కనపడకున్నా వీసే గాలి నిజం, అంత నిజం కమ్యూనిజం. వీణులు వినలేకున్నా అవని పరుగు నిజం, తనువుల దాగున్న ప్రాణశక్తి నిజం. నిజాలకే మసిపూసే క్యాపిటలిజం కాదు నిజం, క్యాపిటలిజం కాదు నిజం. భారతీయ తత్వమైనా ఏ దేశమైనా నువ్వు బతకాలి, ఒకరిని బతకనేయాలి, అంతకు మించిన ధర్మం శ్రమయేవ జయతే పరోపకార పుణ్యం పాపాయ పరపీడనం. ఏ వాదం చెప్తుంది అదే వద్దు, ఒక్కడే బతకాలి, ఒక్కడే తినాలి, ఒక్క నాశనం కావాలనుకుంటే. అందుకనే నరసింహారావు లేట్ అవుతుందిరా. తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో.
చాలా గొప్ప గాయకుడు, ప్రజానాట్య మండలి ప్రొడక్ట్ వెంకటరెడ్డి ఎక్కడ, ఈయన ఎక్కడ, ఎలాంటి విమల కవరీకు ఏమో ఇంతమంది ఉన్నా ఏ పదవులు వచ్చినా మా స్థాయి లేకపోయినా కమ్యూనిజం మాత్రమే మాకు అత్యంత ప్రియంగా అనిపిస్తుంది. మాకే కాదు, సారు రావిశాస్త్రి గురించి చెప్తున్నాడు రమణ రమణ సారు. ఒకసారి చెప్తున్నప్పుడు వాళ్ళంతా ఎలాంటి వాళ్ళు, భగవతి, జస్టిస్ చెన్నప్ప రెడ్డి, చంద్రచూడు, ఆయన ఎవరు, కృష్ణయ్య గారు, మేమేంది ఇట్లాంటి పాత్రికేయులు, యాదన్న గారు, పతంజలి గారు, కె శ్రీనివాస్ మొదలుకొని శ్రీనివాసరెడ్డి గారు, తరవెళ్ళిపోతున్నదో అయిపోయా. నేను రాసిన కానీ పాడలేను కొంచెం.
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, అనువంత స్వార్థము అంచుకురానిక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. సాగిలా పడిపోయి సంపదలే ఎదురొచ్చి పదవి పంపకాలు పల్లెముల తెచ్చిన ఏ ప్రలోభాలకు లొంగని యోధులు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకని జననేతలు, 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 తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, పోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు మీకు వందనాలు, ఓ వీరులారా త్యాగధనులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ అమరులారా త్యాగధనులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు మీకు వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు మీకు వందనాలు. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెల్లిపోతున్నదో త్యాగాల.
అలుపు లేని నడక పేద జనము వెనుక, అలుపన్నదే లేని ఆశయాల బాట, తలవాల్చి కలలోన ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిధులలో సైతము సమత ధ్యాసే.
ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిదురలు సైతము సమత ధ్యాసే.
అనుకులేని నడక పేద జనము వెనక పార్టీ ఇచ్చిన పాత సైకిలే కానుక. పార్టీ పచ్చడి మెతుకులు పరమాన్నపు విందు, పాత పేపర్లపై పడుకుంటే కునుకందు. ఏమి విలువలు, ఏమి విలువలు వాళ్ళవి. పాత చెప్పుల జోళ్ళు, పొట్టి చేతుల చొక్కా, ఊరూరు దారెంట వారొస్తే ఊరూరు హారతులు. సుందరయ్య చంద్రరాజేశ్వరుండు
అయ్యా నీలాంటి నేతలిర ఎందరయ్యా, చంద్రరాజేశ్వరయ్యా నీలాంటి నేతలిర ఎందరయ్యా.
మన పుచ్చల సుందరయ్య, పుచ్చల పల్లి సుందరయ్యరా, త్యాగాల దారికే చిరునామరా, పుచ్చల పల్లి సుందరయ్యరా.
సూరవరం తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. పచ్చడి మెతుకులే పరమాన్న పూవిందు, పాత పేపర్లపై పడుకుంటే కునుకందు, పాత చెప్పులతో నీతి కానా వాళ్ళు దారింట వారొచ్చితే ఊరూర హారతుల నెత్తేదిరో, దారింట వారొచ్చితే ఊరూర హారతుల నెత్తేదిరో. ఉరిమే ఉద్యమ శూరును చీకట్ల తరిమే కాగడ వెలుగును, ఉరిమే ఉద్యమ శూరును చీకట్ల తరిమే కాగడ వెలుగును. మన సురవరం సుధాకర్ రెడ్డి ఓరన్న మట్టిలో మాణిక్యమో, సురవరం సుధాకర్ రెడ్డి ఓరన్న మట్టిలో మాణిక్యమో.
మా సురవరం సుధాకర్ రెడ్డి కంచిపాడులోన కలిగిన ఇంటిలో, కంచిపాడులోన ఏ లోటు లేనట్టి ఇంటిలో పుట్టిండు చిన్నాన్న సురవరము మహాపండితుడు కాయ. కాని చంద్రపుల్లారెడ్డి చెలిమితో ఆనాడు, చంద్రపుల్లారెడ్డి చెలిమితో తొలినాడు విప్లవాల బాట తోవకే వచ్చిండు. అంబటి పెళ్లిలో అంబటి పెళ్లిలో ఊరి దొరలాకెదురు గెర్రిల్ల పోరాటమా అది నాడు దండు కంటే ఎక్కురా.
తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, పోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎల్ల వందనాలు, ఓ శూరులారా వందనాలు, ఎర్ర వందనాలు. ఓ అమరులారా, త్యాగధనులారా వందనాలు, మీకు వందనాలు.
ఈ మాకు టైం లేదు కనుక మేము ఆపేస్తున్నాం. చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, వీరుల త్యాగాల రాగమిత్తవమ్మ, పూతకుసి ఎర్ర జెండా పాట పాడవమ్మ, కష్టజీవి కన్నా తల్లి ఎర్రని జెండమ్మ, కంటి పాప ఓలే ప్రజలు కాపాడుతున్నరమ్మా. షికాగో నగరాల శ్రామికుల నెత్తిట తడిసి మెరిసిన ఎర్ర జెండలాలో, ప్యారిస్ కామ్యూను విప్లవాల తల్లి పురిటిలో పసిగుడ్డు సందనాలో, రష్యాల జారుతో రణభేరి మోగించి గెలిచిన బోల్షెవిక్ వీరులారో, మాసియాంగు పంత మాసిపోని పుంత లాంగు మార్చు విజయ కేతనాలో, దమిట్రోహు కోట బల్గేరియా కోట శిథిలాల్ల మెరిసేటి కెంపులాలో, ఓచిమీను చూపు వియత్నాము గెలుపు అమెరికా అపజయమే హాయిలాలో, ఛాందస రాజ్యాల్ల ఉరితాళ్ళ కొరిగిన మధ్య ఆసియా కమ్యూనిస్టులాలో, బషీరు బాగులో బందూకులో ఎదురు గుండె నట్టిన ప్రజల దండులాలో, పాలమూరు నేల కన్నట్టి యోధుడు సురవరము యోధుడా వందనాలో, సుత్తి కొడవలి జెండా ఎత్తిన కడవరకు సాగుతున్న వీర నేతలారో. Thank you.